State level awards seven awards మేము పొందాము. కొన్ని ఆల్రెడీ మన లీడర్స్ మాట్లాడిన points I don't want to repeat. So కొన్ని కొత్త పాయింట్స్ చెప్దామని ట్రై చేస్తున్నాను. సో రీసెంట్గా నేను సింగపూర్కి వెళ్ళడం జరిగింది. దానికి ప్రధానమైన కారణం మన జూని ఎట్లా అప్గ్రేడ్ చేయాలి అని వాళ్ళ దగ్గర ఉన్న జూని అన్ని స్టడీ చేసి చేయడానికి వెళ్ళాము. రెండు, కైలాష్గిరి హిల్ టాప్ ఏరియాని మనం ఇంకా ఎట్లా అభివృద్ధి చేయాలి, వాళ్ళ దగ్గర సెంటోసా అని ఒక చాలా మంచి ఐలాండ్ ఉంది, ఆ ఐలాండ్ని కూడా స్టడీ చేయడం జరిగింది. సో సింగపూర్లో ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము వాళ్ళొక స్లోగన్ తీసుకున్నారు, గార్డెన్ ఇన్ the city అని. గార్డెన్ ఇన్ the city అంటే సిటీలో ఎక్కడికి వెళ్ళినా సరే గ్రీన్గా ఉండాలి, గార్డెన్ ఉండాలి అని. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఆ స్లోగన్ మారింది. గార్డెన్ ఇన్ the city అనే బదులు సిటీ ఇన్ the garden, అంటే గార్డెన్లో ఎక్కడో బిల్డింగ్లు ఇవన్నీ ఉంటాయి. అది ఇంకో ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మోస్ట్ లేటెస్ట్ స్లోగన్ ఏంటంటే బయోఫిలిక్ సిటీ. బయోఫిలిక్ సిటీ అంటే ట్రీసు, యానిమల్సు, మనుషులు అందరూ కలిసిమెలిసి ఒకటే ప్రపంచంలో బతకడం. అంటే వాళ్ళది పెద్ద నగరం కాదు. సో వాళ్ళు ఎట్లా చేశారు, ఎక్కడెక్కడ వాళ్ళకి పెద్ద పార్క్స్ ఉన్నాయి, ఫారెస్ట్ ఉన్నాయో మనుషులకి వాళ్ళు ఫుట్ పాత్స్, ఓవర్ బ్రిడ్జెస్ పెట్టి వెహి వెహికల్స్కి రోడ్స్ పెట్టినట్టు యానిమల్స్ కూడా హైవేస్ తయారు చేశారు, యానిమల్స్ కూడా ఓవర్ పాస్లు తయారు చేశారు. అంటే ఇప్పుడు ఒక మినీ ఫారెస్ట్ నుంచి ఇంకో మినీ ఫారెస్ట్కి యానిమల్స్ డైరెక్ట్గా ఆ హైవే ఎక్కేసి వెళ్ళొచ్చు, వాళ్ళు ఏవి రోడ్డు దాటాల్సిన అవసరం లేదు. ఈ ఇరవై ముప్పై సంవత్సరాల్లో వాటికి పూర్తిగా అలవాటు అయిపోయింది. ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు, వంశీ గారు చెప్పినట్టు, విష్ణు గారు చెప్పినట్టు మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడ చెత్త కనపడదు, కానీ అలా అని ఎక్కడ పోలీసోడు కనపడ్డు. మరి ఎలా మారింది బిహేవియర్ అనేది ఓవర్ టైం కండిషనింగ్. ఏంటంటే ఆ నగరంలో ఉన్న వాళ్ళు తప్పు చేస్తే నాకు పనిష్మెంట్ జరుగుతుంది అని ఒక భయము, అండ్ గవర్నమెంట్ ఇంత కష్టపడి క్లీన్గా పెడుతున్నారు అని గవర్నమెంట్ మీద ఒక గౌరవము, భక్తో ఉంది. సో భయము లేకపో లేకపోతే భక్తి లేకపోతే మనం చాలా దిగజారిపోతాం సమాజం. దానికి ఇప్పుడు వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మీరు ఆపరేషన్ లంగ్స్ చూశారు. ఆపరేషన్ లంగ్స్లో over two thousand encroachments, Semi permanent stalls, roads, pavements మీద నుంచి తీశారు. ఈ ప్రాబ్లం మనకి కొత్త కాదు, సారీ మన ఒక్కరికే కాదు, చాలా దగ్గరలో ఉండే. సింగపూర్ కూడా చాలా ప్రాబ్లం ఉండింది. వాళ్ళు దానికి ఒక సొల్యూషన్ ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఏం చేశారంటే, మేము ఒక ఒక వెండింగ్ మాల్ తయారు చేస్తామని ఎన్నో ఫ్లోర్స్, ఐదో ఆరు ఫ్లోర్లు ఒక బిల్డింగ్ కట్టి అక్కడే వాళ్ళు వెండింగ్ జోన్స్ క్రియేట్ చేసి పెడితే అన్ని ఫ్లోర్స్ స్టాల్స్తో నిండిపోయినాయి. ఇప్పుడు ఎవరికైనా కావాలంటే వాళ్ళు ఒకసారి వెళ్ళి సిక్స్ ఫ్లోర్స్ తిరిగేస్తే వాళ్ళకి కావాల్సిన స్ట్రీట్ ఫుడ్ అన్నీ అక్కడే దొరికేస్తాయి. So there are innovative solutions that we can do for all. కానీ సమాజంలో మెల్లమెల్లగా చేయాలి. మనం పర్ఫెక్షన్ అనేది ఓవర్ నైట్ తీసుకుని రావడం కష్టం. మెల్లమెల్లగా, ఏంటంటే నలభై సంవత్సరాల్లో ఏదో జరిగిన హానిని మనం ఒక డిసిషన్తో ఒక రోజుతో మార్చలేము, కానీ మెల్లగా తీసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు నేను కొన్ని సోషల్ మీడియా పేజెస్ని చూశాను, దాంట్లో వాళ్ళు జనాల స్పందన గురించి సర్వేస్ పెట్టారు, మీరు హ్యాపీయా కాదా అని. I think ఒక పేజ్లో రెండు పేజీలు చూశాను నేను. ఒక పేజ్లో ఒక థర్టీ థౌసండ్ రెస్పాన్సెస్, ఇంకో పేజ్లో ఒక ట్వంటీ థౌసండ్ రెస్పాన్సెస్. రెండిట్లో eighty to eighty three percent of the people are very happy with the decision. ఒక sixteen seventeen percent of the people not happy అని పెట్టారు. కామెంట్స్ కూడా చూస్తే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ స్టాల్ తీసేస్తే తప్పకుండా వాళ్ళ బాధ ఫేస్ చేస్తున్నారు. కొందరు ఏంటంటే మంచి నిర్ణయము, వాళ్ళకి ఇంకో దారి మీరు తొందరగా చూపిస్తే బాగుంటుందని సూచన ఇచ్చారు. అండ్ చాలామంది ఎన్నో ఏళ్ళ నుంచి జరగాల్సింది జరగలేదు, ఇప్పుడు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. దీనివల్ల ఏంటి, ఒకటి we are clearing up the footpaths so that ఆ ఫుట్పాత్స్ పెట్టింది మనుషులు నడవడానికి. ఇప్పుడు క్యాన్సర్ గురించి మాట్లాడారు. ఇప్పుడు నవడేస్ ఒక స్లోగన్ ఏంటి అంటే sitting is the new cancer. దీని అర్థం ఏంటి, ఒకప్పుడు ఎక్కువ మంది వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు రోజంతా వాళ్ళ ఫీల్డ్స్లో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఉద్యోగాలు మెజారిటీ ఆఫీస్ ఉద్యోగాలు ఎట్లా అయిపోయినాయి అంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కూర్చోవడం, దానివల్ల రకరకాల health problems. So encroached upon. So alternatives ఎవరైతే డిస్ప్లేస్ అయ్యారో వాళ్ళకి ప్రతి నియోజకవర్గంలో ఒక వెండింగ్ జోన్ క్రియేట్ చేసి ఆల్టర్నేటివ్స్ క్రియేట్ చేయాలన్న ఆలోచన ఇప్పుడు ఆల్రెడీ జీవీఎంసీ కమిషనర్ గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, they will work on that. మీకు ఇదేంటి అంటే కన్సిస్టెంట్గా గవర్నమెంట్ పనిచేస్తే మార్పు సమాజంలో చూపించగలుగుతాము అని ఇది ఒక చిన్న ఉదాహరణ. దీన్ని మీరు ఒక పాజిటివ్గా తీసుకుని మీ మీ డైరెక్షన్లో కూడా ఏమి కరెక్షన్ చేయాలి అని కూడా సూచనలు మీరు లీడర్షిప్కి మీరు ఇవ్వండి. Because నేను యథా రాజా ప్రజ, నాయకుడు బాగా ఆలోచిస్తే సిస్టమ్ అంతా లైన్లో పడుతుంది. ఇందాక కలెక్టర్ గారు అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు దాని మీద దృష్టి పెడతారు. ఇన్ఫ్యాక్ట్ విజయవాడలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా విజయవాడలో ల్యాండ్ అయ్యి ఊరికొచ్చే ఆ ఎంటైర్ రూట్ని how do I make it beautiful. ఇప్పుడు హైదరాబాద్లో కూడా మీరు ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అక్కడి నుంచి సిటీకి వెళ్ళే route how do I make it beautiful. So అట్లా విశాఖపట్నంలో కూడా ఇంకా చేయడానికి చాలా ఉంది. చాలామంది బయట నుంచి వచ్చి విశాఖపట్నం వస్తే మీ ఊరు ఇంత అందంగా ఇంత క్లీన్గా ఉంటుందని మేము ఎప్పుడూ ఊహించలేదు అంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ కలెక్టర్ గారు అన్నట్టు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనం సాటిస్ఫై అవ్వలే, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. సో this ఇట్లాంటి అవార్డ్స్ని మనం సెలబ్రేట్ చేసినప్పుడు మనకి మోటివేషన్ వస్తుంది that we're going in the right direction. ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అండ్ మీ అందరినీ ఇందాక కోరేది ఒక ఇంపార్టెంట్ పాయింట్ వంశీ గారు చెప్పారు, దట్ మనము తప్పు చేసే వాళ్ళని కరెక్ట్ చేస్తాము, బట్ అలా అని పవర్ ఉంది కదా అని let us don't harass people, don't harass anybody. ఇప్పుడు పన్నెండు గంటలకి క్లోజ్ చేయాలంటే పదకొండు గంటల నుంచి భయపెట్టడం మొదలు పెట్టడం అనేది it's not a good thing. So definitely అది మేము పోలీసు ఎక్సైజ్తో అది మళ్ళీ వెరిఫికేషన్ చేయించుకుని పన్నెండు అంటే ఒక పది నిమిషాల ముందు వెళ్ళి క్లోజ్ చేయమని చెప్పాలి తప్ప పదకొండు గంటల నుంచి భయపడడం మొదలు పెడితే that is defeating the letter and spirit of the rule. So the same thing goes to all of us. మీ మీ ఏరియాస్లో ఇప్పుడు విష్ణు గారు కూడా చెప్పారు ఎక్కడెక్కడ డీవియేషన్స్ ఉన్నాయి, గవర్నమెంట్ సైడ్ నుంచి చేయాల్సింది we will do. ఇప్పుడు డ్రైన్స్ అన్నారు, నలభై రెండు డ్రైన్స్. ఇప్పుడు ఆ డ్రైన్ మేనేజ్మెంట్ కోసం ఒక మూడు వందల అరవై కోట్లతో ఒక ప్రాజెక్ట్ ఇవాళ అవుతుంది. ఆ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత the entire drains water physical debris తీసేసి వాటర్ ట్రీట్ అయ్యి క్లీన్ వాటర్ వెళ్ళబోతుంది. సో అది సిటీ సైడ్ నుంచి గవర్నమెంట్ సైడ్ నుంచి అది చేస్తాం. మీ సైడ్ నుంచి సెన్సిటైజేషన్ ఆఫ్ సిటిజన్స్ అంటే కొంతవరకు ఏంటంటే when I see political parties కూడా they are generating waste. వాళ్ళు ఒక స్టిక్కర్ పెట్టినా ఏం పెట్టినా సరే it is generating waste. So everybody, all of us are part of this game. మా సైడ్ కూడా how do we make it clean. For example ఇప్పుడు డిజిటల్ సైన్ బోర్డ్స్ కానీ మనం ఎక్క దగ్గర పెట్టించేస్తే ఇంకా ఫిజికల్ సైన్ బోర్డ్స్ అవసరం లేదు, ఆ వేస్ట్ కూడా ఉండదు. ఏ ఎవరన్నా సరే డిజిటల్ సైన్ బోర్డ్స్లో వాళ్ళకి అవసరం ఉన్న రెండు రోజులు మూడు రోజులు పెట్టుకుంటారు, దాని తర్వాత అది పోతుంది. So many more ideas are possible with team work. I think we can achieve wonders. ఇట్లాంటి ఒక మంచి వేదిక తీసుకొచ్చి అందరం ఏకతాటి మీద ఆలోచించి పనిచేస్తే తప్పకుండా wonders are possible. So I congratulate all the awardees and I'm thankful for participating. నన్ను క్షమించాలి, నేను తొందరగా వెళ్తాను. I may not be there to give the awards.
ఒక ఆలోచన మేరకు మన రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రాగా తీర్చిదిద్దాలంటే తప్పనిసరిగా అది స్వచ్ఛాంధ్ర మనము చేస్తేనే సాధ్యమవుతని ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్తున్నాము. ప్రతి నెల మనము మూడో శనివారం ఒక థీమ్ మీద యాక్టివిటీస్ చేస్తూ ప్రతి ఒక్క అంశాన్ని టచ్ చేస్తూ ప్లాస్టిక్ నుంచి ఈ వాతావరణ మార్పు నుంచి ప్రతి ఒక్క అంశం మీద మనము చర్చిస్తున్నాము. దానికి కావాల్సిన చర్యలన్నీ కూడా నెల పాటు కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. మన కార్పొరేషన్ మాత్రమే కాకుండా జిల్లాలో ఉన్న డెబ్బై తొమ్మిది పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో చక్కగా పనిచేసిన, చక్క ఫలితాలు పొందిన వివిధ సంస్థలు, ప్రభుత్వ రంగం కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వాళ్ళందరినీ గుర్తించే విధంగా ఈ స్వచ్ఛ అవార్డ్స్ అనేది ఈరోజు మనము ప్రతి ఒక్కరికి ఇవ్వబోతున్నాము. ఒక విషన్ అంటే మనకు గుర్తుకు వచ్చేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రానికే ఒక విషన్ కాకుండా సచివాలయం స్థాయిలో, జిల్లా స్థాయిలో ఒక విషన్ ఏర్పాటు చేసుకొని ఆ విషన్ని సాధించే విధంగా ఒక కార్యాచరణ కూడా ఏర్పాటు చేస్తూ ప్రతి నియోజకవర్గ పరిధిలో ఒక విషన్ యాక్షన్ యూనిట్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఆ విషన్ యాక్షన్ యూనిట్ ఒక లక్ష్యం ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్, ప్రతి ఏడాది కూడా పదిహేను శాతం మనము గ్రో అవ్వాలి, జిల్లా జీడిపి గ్రో అవ్వాలి, మండల్ జీడిపి గ్రో అవ్వాలి, అంతేకాకుండా తలసరి ఆదాయం కూడా పెరగాలి అనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తున్నాము. ఒకవైపు ఆదాయం పెంచాలంటే ఇంకోవైపు ఖర్చు కూడా తగ్గించాలి. ఇప్పుడు ప్రధానంగా ప్రజలకు ఉన్న పెద్ద ఖర్చు ఏంటంటే ఆరోగ్య సమస్యల వల్ల వచ్చే ఖర్చు. ఆ ఖర్చు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎక్కడతో లింక్ అయి ఉందంటే మన యొక్క పరిసరాల పరిశుభ్రతతో లింక్ అయి ఉంది. చాలా కేసెస్, క్యాన్సర్ కేసెస్ ఇప్పుడు వింటున్నాము. ముందు అయితే ఇంత దారుణంగా పరిస్థితి లేదు. ఎందుకు ఈ మార్పు వచ్చిందంటే సమాజంలో రకరకాల కారణాల వల్ల. కొంతమంది ఫుడ్ హ్యాబిట్స్ అంటారు, కొంతమంది పొల్యూషన్ అంటారు. ఇవన్నిటికీ ప్రత్యేకమైన కారణం ఏంటి అని మనము వెనక వెళ్ళి చూస్తే కాలుష్యం. మనం తినే తినే పదార్థాల నుంచి, ఫుడ్ నుంచి మనము పిలిచే గాలి దాకా కాలుష్యం పెరిగిపోయినాయి. ఈ కాలుష్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనమే కారణం, మనమే సోర్స్ వాటి అన్నిటికీ. సో దాన్ని మనము రియలైజ్ చేయకుండా ఎప్పుడు మనం డైరెక్ట్గా ఒక విషయాన్ని లింక్ మనము కనిపెడతామో, రియలైజ్ అవుతామో అప్పుడే మనం దాన్ని అర్థం చేసుకొని ఆ మార్పు మనము చేసుకుంటాము. అన్ఫార్చునేట్లీ ఈ కాలుష్యానికి మనకున్న ఆరోగ్య సమస్యకి ఉన్న లింక్ డైరెక్ట్గా మన కళ్ళు ముందు కనపడట్లేదు కాబట్టి మనం దాన్ని లైట్గా తీసుకుంటున్నాము.
మనం ఇప్పుడు మన చుట్టూ వస్తున్న మలేరియా, డెంగీ ఇవన్నిటికి కూడా కారణం కేవలం మన పరిశుభ్రత సరిగా లేకపోవడం వల్లనే. అది సింపుల్గా కార్పొరేషన్ చేయట్లేదు, పంచాయత్ వాళ్ళు సరిగా క్లీన్ చేయట్లేదు అని చెప్పేస్తున్నాము. ఆ పంచాయత్, కార్పొరేషన్ ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి, బట్ ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. పంచాయత్ ఎంతమంది పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు ఒక పంచాయతీ తీసుకుంటే? ఇద్దరు ముగ్గురు. ఆ ఇద్దరు ముగ్గురు వేల సంఖ్యలో ఉన్న ఇల్లు, వంద సంఖ్యలో ఉన్న వీధులు తిరిగి మొత్తం క్లీన్ చేయగలుగుతారా? లేదు. సో ప్రతి ఒక్క పౌరుడు కూడా పరిశుభ్రత అనేది మన బాధ్యత, తన ఒక బాధ్యత అని భావిస్తే తప్ప ఆ మార్పు అనేది రాదు. బట్ మీ అందరికీ తెలుసు, ఇవి మనము చేయగలిగే దాంట్లో కేవలం యాభై శాతం కూడా కాదు, ఇంకా యాభై శాతం మనము ముందడుగు వేసి అచీవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక సింపుల్ ఉదాహరణ చెప్పాలంటే, ఇంటి దగ్గర చెత్తని తడి లిక్విడ్ వాళ్ళు చెప్పారు, ఈ బియ్యం కడిగే నీళ్ళు కూడా వాళ్ళు వాడుకుంటున్నారని. మనకు ముందు ఆ అలవాటు ఉండేది, పెంచుకోవాలి, వాడుకోవాలి. దీని ద్వారా సెల్ఫ్ సఫిషియన్సీ ఒకటి, ఒకవైపు ఖర్చు తగ్గుతుంది, ఇంకోవైపు ఫుడ్ నుంచి కాలుష్యం మనము దూరం చేస్తున్నాము. సో చాలా మంచిది జరుగుతుంది. దాన్ని మనం ఒక మూమెంట్ లాగా ముందుకు, ఒక ఉద్యమం లాగా ముందుకు తీసుకోవాలి టెర్రస్ గార్డెన్స్ని. అదేవిధంగా ఇంట్లో స్పేస్ ఉన్న వాళ్ళు స్పేస్ని చక్కగా వాడుకోవాలి. దాంట్లో వచ్చే ఆనందంకి వేరే ఇది లేదు. ఇఫ్ ఒక చిన్న చెట్టు వేయండి, దాని నుంచి రెండు వంకాయ తీసి మీరు ఒక కూర పెట్టండి, ఆ టేస్ట్కి ఈక్వలెంట్ ఉండదు. ఆ సాటిస్ఫాక్షన్, ఆ సంతృప్తి వేరే దాంట్లో బయట నుంచి కొనుక్కొని వచ్చి చేస్తే ఉండదు. సో మీరు చేసిన అదేవిధంగా ఇది కూడా చెప్పారు, పువ్వులు కూడా దేవుడికి బయట నుంచి కొనేవాళ్ళం కాదు, ఆ పువ్వులు పెట్టండి, దాని బ్యూటిఫుల్ స్మెల్ ఉంటుంది, ఒక చాలా సంతృప్తి ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం కూడా చాలా ఇంపార్టెంట్. మన చూస్తున్నాము ప్రతి రోజు పేపర్లో వస్తుంది, ఈ డ్రైన్ క్లీన్గా లేదు, బీచ్లో మొత్తం చెత్త ఉంది. ఓకే, చెత్త అక్కడ ఎక్కడి నుంచి వచ్చింది? మనమే వేసాము. మనం వేయకపోతే అక్కడ ఎందుకు చెత్త వస్తుంది? సో మనమే వేసి మనమే కలెక్ట్ చేస్తున్నాము. సో అది మనము చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యత ఉన్న పౌరుడుగా, ప్రతి ఒక్కరు కూడా ఒక పారిశుద్ధ్య కార్మికులుగా మనము ప్రవర్తనించాలి. మన ఒక బిహేవియర్లో ఆ మార్పు రావాలి. మార్పు రాకపోతే ఇలాగే సమాజం ఉంటుంది, ఇలాగే మనమందరం ఉంటాము, ఇలాగే ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడతాము. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను కోరేది, మీ వంతు కృషి, ఒక చాక్లెట్ తింటున్నారు, వెళ్తూ వెళ్తూ ఆ చాక్లెట్ పేపర్ని, ర్యాపర్ని అక్కడే పడేసేయకుండా దగ్గర ఉన్న డస్ట్బిన్లో వేయండి, లేకపోతే జోబులో వేసుకోండి, ఇంట్లో వెళ్ళి డస్ట్బిన్లో వేయండి. ఆ చిన్న పని, బట్ అది డస్ ట్రైన్కి వెళ్తే ఒక చాక్లెట్ కాదు, ఎంతమంది ఉన్నారు, ఎన్ని చాక్లెట్లు అక్కడ వందల టన్నులో డ్రైన్లో అడ్డుకొని అవి కూర్చుంటాయి. సో ఈ చిన్న మార్పులు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి, తీసుకురావాలి. ఇప్పుడే సర్పంచ్ గారు మాట్లాడే మాట్లాడుతూ ఆవిడ కూడా చెప్పారు. సో మన ఇంటి నుంచే ఆ మార్పు అనేది మొదలవ్వాలి. మన ఇంట్లో ఆ మార్పు వస్తే ఆటోమేటిక్గా వీధిలో, ఊర్లో, రాష్ట్రంలో, దేశంలో మార్పు వస్తుంది. ఆ మార్పు ప్రతి ఒక్క ఇంటిలో రావాలి. ఇక్కడ మోటివేషన్, నేను ఈరోజు మాట్లాడితే మీరు ఇక్కడ వినేసి ఓ బాగా మాట్లాడారు, ఇక్కడ బయట వెళ్ళి పది నిమిషాల్లో మర్చిపోతారు. ఏమైనా తడి చెత్త పొడి చెత్త విడగొడతాను, ప్రతి చెత్త కూడా చెత్త బుట్టిలో వేస్తాను, ఎక్కడ దారిలో ఎక్కడ పడేను అనే ఒక డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరికి రావాలి. అలా వస్తేనే మన సమాజంలో మార్పు వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా దాన్ని కృషి చేయాలని సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు అవార్డు గ్రహీతలు మన జిల్లా సంబంధించి దాదాపు నలభై ఐదు అవార్డ్స్ మనకి జిల్లా స్థాయి అవార్డ్స్ వచ్చినాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయి అవార్డ్స్ కూడా seven awards, second highest after N T R జిల్లా ఎనిమిది అవార్డు పొందింది. ఎన్టీఆర్ తర్వాత మనము ఏడు అవార్డ్స్ మనకు వచ్చినాయి. సో ఈ అవార్డు రావడానికి కీలకమైన వ్యక్తులు మన పారిశుద్ధ కార్మికులు. వాళ్ళకి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు లేకపోతే ఈరోజు మనకు అవార్డు వచ్చేది కాదు. సో ప్రతిరోజు పొద్దున లేచి నైట్ క్లీనింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడు ఒక మొగమాట లేకుండా చేస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామపురంలో వచ్చేటప్పుడు గ్రామ స్థాయిలో కూడా చాలామంది గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా గెలుచుకున్న పంచాయతీలు, పంచాయతీలో ఉన్న సర్పంచ్, సర్పంచ్తో పాటు పంచాయత్ సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ అర్బన్లో వార్డ్ అర్బన్ సెక్రటరీ, వీళ్ళు అన్సంగ్ హీరోస్ అంటాము. వాళ్ళు పని చేస్తున్నారు, బట్ వాళ్ళకి కావాల్సిన గుర్తింపు లేదు. వాళ్ళందరికీ కూడా పంచాయత్ సెక్రటరీలు, వార్డ్ శానిటేషన్ సెక్రటరీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళు ఇంత పంచాయతీ కూడా మేము కూడా గెలవాలి, మేము కూడా రావాలని ఒక ఆదర్శ పంచాయతీలుగా మీరు అందరూ కూడా మారాలని కోరుతున్నాను. అదేవిధంగా స్వచ్ఛంద సమస్యలు ఇప్పుడు సైడా వాళ్ళు మాట్లాడారు. సో ట్వంటీ పంచాయత్స్ అడాప్ట్ చేస్తూ బాగా చేస్తున్నారు. సో వాళ్ళు సేమ్ సిస్టమ్ మిగతా పంచాయత్స్ కూడా అడాప్ట్ చేయాలి. మనకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం కేవలం డెబ్బై తొమ్మిది పంచాయతీలు, డెబ్బై తొమ్మిది పంచాయతీలు చదువుకున్న ప్రజానీయం. సో అలా వాళ్ళకు దీన్ని ఈజీగా మనము దీని యొక్క ఇంపార్టెన్స్ని తీసుకువెళ్ళగలుగుతాము.
సో మన డెబ్బై తొమ్మిది పంచాయతీలు కూడా ఒక మోడల్ పంచాయతీ లాగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా గుర్తు పొందాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జీవీఎంసీ కూడా చాలా పనులు ముందుకు తీసుకువెళ్తున్నారు, including the underground drainage, solid waste మనము కంప్లీట్గా డంపింగ్ అనేది ఆపుతున్నాము, కంప్లీట్గా ప్రాసెస్ చేస్తున్నాము. లిక్విడ్ వేస్ట్ వచ్చేటప్పటికి స్టిల్ మనకి దాదాపు నలభై ఒక డ్రైన్స్ ఇంకా సముద్రంలో కలిసే పరిస్థితి మనం చూస్తున్నాము. అది ఒక దృష్టిలాగా మనకి ఉంది ప్రస్తుతానికి. అవి కూడా ఆ డ్రైన్స్ అన్నీ కూడా రాబోయే రెండు మూడు ఏళ్ళలో మ్యాక్సిమం త్రీ ఇయర్స్లో రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఆ డ్రైన్స్ అన్నీ కూడా మళ్ళిస్తూ ట్రీట్మెంట్ ప్లాంట్కి పంపించి స్వచ్ఛందమైన నీళ్ళని సముద్రంలో వదిలే విధంగా మనము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో డెఫినెట్గా with the support of the honourable M P sir, అదేవిధంగా ఎమ్మెల్యేస్, అదేవిధంగా మనకు ఉన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, వాళ్ళ యొక్క గైడెన్స్తో సపోర్ట్తో మనము నేషనల్ లెవెల్లో డెఫినెట్గా ఒక ఉన్నత స్థాయికి వచ్చే అవకాశం వందకు వంద శాతం ఉందని తెలియజేస్తూ, మరొకసారి డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్ నేను మర్చిపోయిన డిపార్ట్మెంట్స్ చాలా డిపార్ట్మెంట్స్ చక్కగా వాళ్ళ యొక్క ఆఫీస్ని శుభ్రంగా పరిశుభ్రంగా పెచ్చు పెట్టుకోవడం వల్ల ఈ సర్వేలో వాళ్ళు కూడా అవార్డు వచ్చింది. అవార్డు గ్రహీతలు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. It's a reflection of our selves. మన ఆఫీస్ ఎంత క్లీన్గా ఉందో మన మన ఒక మార్క్ అది. మనం ఇప్పుడు అంత సిన్సియర్గా ఉన్నాము, అంత శ్రద్ధ తీసుకుంటున్నాం అనేది ఒక కమ్యూనికేట్ చేస్తుంది అది. సో మన ఇప్పుడు ఈరోజు అవార్డు తీసుకున్న వాళ్ళని చూసి మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ఆఫీసర్స్ని ఇంకా బాగా మెయింటైన్ చేయాలని కోరుతూ అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.